హాస్టళ్లలోని విద్యార్థులకు చదువుతో పాటు వారి ఆరోగ్యంపై అధికారులు దృష్టి పెట్టాలని కలెక్టర్ తమీమ్ అన్సారియా అన్నారు. మార్కాపురంలోని ఎస్సీ బాలికల సంక్షేమ వసతి గృహాన్ని కలెక్టర్ సందర్శించి హాస్టల్లోని సదుపాయాలను, వంటగదిని పరిశీలించారు. రాత్రి భోజనం కోసం వండుతున్న అన్నాన్ని రుచి చూశారు. విద్యార్థినులతో ఏకాంతంగా మాట్లాడారు. ఏమైనా సమస్యలు ఉంటే ఫిర్యాదు రూపంలో రాసి ఫిర్యాదు బాక్సులో వేయాలని వారికి చెప్పారు. వ్యక్తిగత శుభ్రత, సరైన ఆహారపు అలవాట్లను చిన్ననాటి నుంచి అలవాటు చేసుకోవాలని విద్యార్థినులకు సూచించారు. రక్తహీనత, ఇతర వైద్య పరీక్షలు రెగ్యులర్గా నిర్వహించాలని అన్నారు. కలెక్టర్ వెంట సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి లక్ష్మానాయక్, DM&HO Venkateswarlu, జిల్లా మలేరియా నివారణ అధికారి మధుసూదన్ రావు, ఎన్టీఆర్ వైద్య సేవ జిల్లా సమన్వయకర్త హేమంత్, తహసీల్దార్ చిరంజీవి, ఇతర అధికారులు ఉన్నారు.
చెప్పండి, తెలియకుంటే పర్వాలేదు, మీకు టీచర్ చెప్తారు. ఇది ఎప్పుడు రాశారు? మీ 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 సొంత ఊరు ఎక్కడ? తమనపల్లి. ఎక్కడ? ఏముంది?
ఇక్కడే మేడం.
ఇక్కడ.
అంటే టాబ్లెట్స్ వేసుకోవాలి 6 నెలలకు ఒకసారి.
మీరు ఎప్పుడు తీసుకున్నారో ఐడియా ఉందా? ఎప్పుడు తీసుకున్నారు?
Last year.
Last year. పెట్టారు మీకు? వేరా?
ఏరియా పెట్టు.
రైస్.
బాగా బాయిల్ అయ్యి వేపర్ వచ్చిన తర్వాత దాన్ని వేసేస్తాం.
ఇది బోర్ వాటర్. అచ్చా, కింద దీని. ఓకే, బోర్ వాటర్.
సార్,
హాస్టల్లో చేయాలని.
హాస్టల్లో ఎవ్రీ మంత్ ఒకసారి చేయాలి సార్.
ఇక్కడికి వచ్చి 2 మినిట్స్ దాని గురించి. 8th standard, 9th standard.